Hello everyone, welcome to Om Sai Computer Embroidery Works అండి. ఇవాళ వర్క్ వచ్చేసి మనకి రజనీ గారు ఇచ్చారండి. ఆవిడ మనలాగా తెలుగు కాదు, నార్త్ ఇండియన్. సో ఆవిడ కపూర్ నుంచి వచ్చారు, ఒక ఫ్రెండ్ రిక్వెస్ట్ తీసుకొని, అంటే రిఫరెన్స్ తీసుకొని. సో ఆవిడ శారీస్ అయితే 2 శారీస్ ఇచ్చారండి మనకి. ఫస్ట్ శారీ అయితే ఇదండి. ఇది పీచ్ టైప్ కలర్లో ఉంది, with multi colour pink, grey అన్నీ ఉన్నాయి, గ్రీను. ఇదంతా కానీ జరీ కాదండి, జరీ కాకుండా ఇదేదో షైనింగ్ది థ్రెడ్డేనండి. సో దీంట్లో ఎక్కడా కూడా జరీ లేదు. సో ఆవిడ కాంట్రాస్ట్గా ఈ శారీ కలర్ బార్డర్ తీసుకున్నారు, గ్రీన్ కలరు. సో దాని మీద అయితే మనం ఇలాగా పీచ్ పింక్ ఇంకా మల్టీ కలర్ థ్రెడ్ తోటి వర్క్ చేసాము. ఫస్ట్ దీనికి సింపుల్ డిజైన్ చూస్ చేసుకున్నారు. ఇదండి, ఆల్రెడీ మన ఛానల్లో ఇది అంతకుముందు కూడా వేశాను నేను, మళ్ళీ కూడా షేర్ చేస్తాను, చెక్ చేసేయండి. సో ఇది వచ్చేసి శారీ కలర్ ఇలా పీచ్ లాగా పెట్టి ఇదంతానేమో మల్టీ కలర్ అండి, గ్రే, గ్రీను, పింక్ అన్నీ వస్తాయి దీంట్లో. సో ఇక్కడంతా కూడా మల్టీ కలర్ థ్రెడ్డే ఇచ్చేసాను నేను. ఫ్లవర్స్ అంతా మళ్ళీ శారీ కలర్ పీచ్ ఇచ్చేసి మధ్యలో లైట్ గ్రీన్ ఇచ్చానండి. బుటీ అక్కడక్కడ కనిపిస్తుంది, శారీలో ఏ కలర్ కూడా కరెక్ట్గా కనిపించట్లేదు. సో ఇదండి, బ్యాక్ నెక్ ఇలా బుటీస్ తోటి వచ్చేస్తుంది, ఫ్రంట్ నెక్ ఇలా వచ్చేస్తుంది. ఎక్కడక్కడ జరీ యూజ్ లేదు మనకి, ఓన్లీ థ్రెడ్ అండి. థ్రెడ్ ఇష్టపడే వాళ్ళు కూడా ఇలా వేసుకోవచ్చండి. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్. చాలామంది ప్రైస్ చెప్పచ్చు కదక్క అని అంటారు, కానీ ప్రైస్ ఒక్కొక్క ప్లేస్కి మారుతుంది కదండి. సో ప్రైసులు చెప్తే మళ్ళీ మనము వేరే వాళ్ళు అడిగే ఛాన్స్ ఉంది, మీరు ఎందుకండి అలా చెప్తారు అని. సో అందుకని నేను చెప్పట్లేదు, కాకపోతే బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్తున్నాను. సో ఇది బార్డర్ ఇలా వచ్చేస్తుంది, హ్యాండ్ బుటీస్ ఇలా వచ్చేస్తాయి. సో హ్యాండ్స్ అయితే ఇలా వచ్చేసాయండి. బ్యాక్ ఫ్రంట్నేమో ఇలా వచ్చేసింది. సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు ఈ డిజైన్ చూస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా రజనీ గారి శారీ అనండి. మనకి యాక్చువల్లీ పరిచయం చేసింది సునీత గారు, ఆవిడ ఇక్కడే ఉంటారు సాయినగర్ కాలనీలో. సో ఆవిడ ద్వారా మనకి ఈవిడ పరిచయం అయ్యారనమాట. సో ఫస్ట్ టైం వేయించుకుంటున్నారు మన దగ్గర ఆవిడ. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా పింక్ విత్ కాపర్ జరీ వచ్చేస్తుంది, గోల్డ్. శారీ అంతా ఇలా ఫ్లవర్స్ వచ్చేసినాయి. ఇదంతా సిల్వర్ అండి, సిల్వర్ టైపు. సో నేనైతే ఇలా శారీ కలర్ ఇది కూడా పీచ్ టైప్ కలరే ఉంది, పీచ్ పింక్. సో అది సిల్వర్ ఇంకా గోల్డ్ తోటి డిజైన్ సెట్ చేశానండి. ఇది బ్రైడల్ వేర్గా కూడా చూస్ చేసుకోవచ్చండి, చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్ తోటి వచ్చింది, ఎక్కడ కూడా ఏది మిస్ అవ్వలేదు. సో డిజైన్ అయితే ఇదండి. ఇది మాత్రం శారీ కలర్ పెట్టాను, పీచ్ కనిపిస్తుంది కదా.
లీవ్స్ అంతా సిల్వర్ ఇచ్చేసాను. శారీలో అంతా ఎలా ఉందో అవుట్లైన్ అంతా గోల్డ్ వచ్చేస్తుంది. సో బ్యాక్ నెక్ డిజైన్ అయితే ఇదండి. దీనికి ఆకులు బుటీస్ ఇచ్చేసాను. ఫ్రంట్ ఇలా వచ్చేస్తుంది. మీకు శారీ కలర్ కనిపించట్లేదు అనుకుంటా, ఇలా పెడితే కనిపిస్తుంది. సో ఫ్రంట్ కూడా ఇలా సింపుల్గా వచ్చేస్తుందండి. హ్యాండ్స్ కొంచెం వెరైటీగా ఉంటాయండి దీనికి, అంటే లైన్స్ ట్రెండ్ నడుస్తుంది కదా ఇప్పుడు. సో హ్యాండ్స్కి అయితే కింద హాఫ్ హ్యాండ్స్ వేయించుకునే వాళ్ళు ఓన్లీ ఈ పార్ట్ వేయించుకొని వదిలేయచ్చు. ఫుల్ లెంత్ వేసుకునే వాళ్ళు ఇలా లైన్స్ తోటి వేసుకోవచ్చు. సో ఆకులంతా మనం సిల్వర్ ఇచ్చేసాము, ఫ్లవర్స్కి అంతానేమో శారీ కలర్ ఇచ్చేసాము, వాటికి అవుట్లైన్ అంతా గోల్డ్ వచ్చేస్తుంది. ఈ లైన్స్ అంతా గోల్డ్ అండి. సో ఇదైతే హ్యాండ్ అండి, చాలా బాగుంటుంది. దీనికి కావాలంటే మనం అక్కడక్కడ కుందన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలానే బాగుందండి ఇది కుట్టించుకుంటే. ఇప్పుడు శారీ కలర్ కరెక్ట్ కనిపిస్తుంది చూడండి. సో ఇదండి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా, ఫ్రంట్ బ్యాక్ నెక్ ఏమో ఇలా వచ్చేస్తుంది. సో మీకు ఈ డిజైన్స్ ఎలా అనిపించినాయో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి కామెంట్ చేయండి. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే కనుక కూడా బుక్ చేసుకోవచ్చు. సో డైరెక్ట్ షాప్కి కూడా విజిట్ అవ్వచ్చు. ఓన్లీ సండే క్లోజ్ ఉంటుంది. మార్నింగ్ 10 to 7:30 open ఉంటుందండి షాప్ మంది. అంటే వర్కింగ్ ఎక్స్ట్రా వర్క్ ఉంటే కనుక నాకు ఎక్కువ హెవీగా నేను కొంచెం అర్లీ కూడా వస్తాను, లేట్ కూడా వెళ్తాను. సో ఎవరైనా వచ్చే ముందు కాల్ అయితే చేయండి ఒకసారి నాకు. ఇప్పుడు వెదర్ కూడా బాగాలేదు కదా, సో అందుకని కాల్ చేసే రండి నాకు. సో మీకు ఈ డిజైన్స్ ఎలా అనిపించినాయో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎవరికైనా డిజైన్స్ కావాలంటే కనుక బుక్ చేసుకోండి, ఆర్డర్ చేసుకోండి, టైంకి ఇచ్చేస్తాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయండి, రేపైతే కొత్తది అయిపోతున్నాను, అది 2 డేస్ పడుతుంది. సో చూసేద్దాం. Thank you.